Andhra Ooty News స్వాగతం.
మాజీ ఎమ్మెల్యే వర్ధంతి సందర్భంగా పాడేరులోని శ్రీ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో నిర్వహించిన రక్తదాన శిబిరానికి విశేష స్పందన లభించింది. మాజీ ఎమ్మెల్యే కొట్టగుల్లి చిట్టినాయుడు పదమూడవ వర్ధంతి సందర్భంగా కేసీఎన్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు నిర్వహించారు.
దిచ్చే బ్రదరు
తర్వాత నేను కూడా మనం చూసుకుంటాం.
సార్కి ఇచ్చి.
ముందుగా మణికంఠ కాంప్లెక్స్ ఆవరణలోని స్వర్గీయ కొట్టగుల్లి చిట్టినాయుడు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పేదలకు రగ్గులు పంపిణీ చేశారు.
బాబు తీసుకున్న వాళ్ళకి వచ్చేయండి అన్న. సుబ్బు ఏ ఉన్నాయి ఇంకా మన.
అనంతరం పాడేరు శ్రీ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించగా యువత పెద్ద సంఖ్యలో విచ్చేసి రక్తదానంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కొట్టగుల్లి భాగ్యలక్ష్మి, పాడేరు ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి డిప్యూటీ సూపరింటెండెంట్ తమర్బా నరసింగారావు, టీడీపీ సీనియర్ నాయకుడు కొట్టగుల్లి సుబ్బారావు, జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ కొట్టగుల్లి సింహాచలం నాయుడు, మాజీ ఎమ్మెల్యే చిట్టినాయుడు కుటుంబ సభ్యులు, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులు పాల్గొన్నారు.
సో అందరికీ నమస్కారం. ఈరోజు ముందుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మా క్రిస్టియన్ సోదరులందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు నా తండ్రి గారైనటువంటి కీర్తిశేషులు శ్రీ కొట్టగుల్లి చిట్టినాయుడు గారి యొక్క పదమూడవ వర్ధంతి సందర్భంగా ఈరోజు పాడేరులో శ్రీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లోని ఈరోజు రక్తదాన శిబిరం అనేది కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. దీనికి పూర్తి సహకారాలు అందిస్తున్నటువంటి మరి రెడ్ క్రాస్ సొసైటీ ఏదైతే ఉందో డిప్యూటీ చైర్మన్ గంగరాజు గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి రెడ్ క్రాస్ సిబ్బంది వారికి, నా కుటుంబ సభ్యులకు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. సో నేటికి పదమూడు సంవత్సరాలు అయింది నా తండ్రి గారు కాలం చేసి. ఈరోజు వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి కుటుంబ సభ్యులుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అభిమానులు మేమంతా కూడా వెళ్ళి ఆయనకి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించి ఈరోజు రక్తదాన శిబిరం అనేది ఇక్కడ స్టార్ట్ చేసుకోవటం జరిగింది. సో ఈరోజు ఏదైతే శ్రీ కొట్టగుల్లి చిట్టినాయుడు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా మేము చేపడతా ఉన్నాము. ఎంతోమంది స్పందించి మేము పిలవంగానే వెంటనే వచ్చి ఈరోజు రక్తదానం చేస్తున్నటువంటి మా సోదరులు ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సో ఇది ఒక మంచి కార్యక్రమం. సో ఈ ప్రాంతంలో ముఖ్యంగా రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు కూడా ఎంతో చక్కగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. యాక్సిడెంట్స్ కానివ్వండి, ముఖ్యంగా మన గిరిజన ప్రాంతంలో రక్తహీనతతో బాధపడుతూ ఎన్నో రకాల రక్తం కోసం ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకి చేయూతనివ్వాలన్న ఒక ఉద్దేశంతోనే ఒక సొసైటీ, రెడ్ క్రాస్ సొసైటీ మనం ఏర్పాటు చేసుకున్నాము. ఈ సొసైటీ ద్వారా చాలా మందికి అవసరానికి బ్లడ్ అనేది అందించడం ద్వారా చాలా మంది ప్రాణాలు అనేవి నిలబడతా ఉన్నాయి. సో ఇది ఒక చక్కటి కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసి ఈరోజు డాక్టర్ నరసింహరావు గారికి కానివ్వండి, red cross society deputy chairman గారు గంగరాజు గారు కానివ్వండి, డొనేట్ చేయడానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా తరపున, నా తండ్రి గారి పేరు మీద శ్రీ కొట్టగుల్లి చిట్టినాయుడు చారిటబుల్ ట్రస్ట్ ఏదైతే ఉందో ఆ ట్రస్ట్ తరపున ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.